నీళ్ళు ఒకటి కావాలమ్మా.
ఐదేళ్ళు ఏం చేసినారంట వాళ్ళు?
ఏడు అడిగాడు సార్.
ఏమో సార్, మాకు అవన్నీ తెలియదు.
తెలియకుండానే ఓటేసినాడు పోయినసారి. పోయేస్తా బాయ్, మర్చిపోదు సైకిల్ వచ్చింది. మళ్ళీ నన్ను ఏమన్నా నేను తిట్టించుకునేది ఎందుకు ఇప్పుడు? ఊరికే మా ఆట పట్టిస్తున్నా. ఎన్నాళ్ళైంది? ఎన్నాళ్ళైంది?
ఇప్పుడు సంవత్సరం సార్ కరెక్ట్గా
సంవత్సరం అయింది.
బెంగళూరులో ఇప్పుడు
ఏం మొత్తం వేలు కత్తిరించినారా లేకపోతే?
పాదం కటింగ్ చేసిన సార్.
అదే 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 వేలు వరకు.
మా నాన్నే సార్ ఈయన, మా నాయన.
మొన్న వీళ్ళు సీఎం వెళ్ళిపోయింది అంటే రాలే, డబ్బులు మనం ఏమిటి తిరుగుతా అని చెప్పి డబ్బులు రాలేదు కానీ పెట్టినా కూడా రాలే.
వాళ్ళు మీరు తెలుగుదేశం వాళ్ళని చెప్పి నీకు డిక్లేర్ చేసినారు సార్. మాకు
విజయవాడ ఇచ్చేసినాడు కానీ రాలే.
నేను విజయవాడ డైరెక్ట్ పోయి తెచ్చింది నేను ఒకనే అటు నుంచి అయితే రాళ్ళు ఇక్కడ మధ్యలో వాళ్ళు మీరు తెలుగుదేశం వాళ్ళని పేరు పెట్టినారు.
ఏమన్నారు మళ్ళా?
అదే సార్,
ఏం కాదులే, ఏం చేద్దాం దానికి ఇంకా
అది మనం
అదే సార్ మూడు లక్షలు హాస్పిటల్లో పెట్టినాను, బయట ఖర్చు కాక మాకు అంతా ఐదు లక్షలు
చూద్దాంలే. బిల్లులు పెట్టుకోండి, ఈసారి ఏమైనా చేయగలిగితే ప్రయత్నం చేద్దాం.
అది ఒరిజినల్ చిన్న సార్ జిరాక్స్ అన్ని మొత్తం
వస్తుందని నమ్మకం పెట్టుకోవద్దు, ప్రయత్నం చేద్దాం.
అవును
అర్థమైందా? ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అంతకుముందు చాలా తెప్పించినాం, దాదాపు ఒట్టి మన నియోజకవర్గానికి నాలుగు కోట్ల దాకా తెప్పించినాం. మళ్ళీ ఇది వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు, బిల్లులు పెట్టుకోండు, సరేనా?
అవును సార్, సరే సరే
ఏ నారాయణ స్వామి ఏం కానీ పంపించేస్తున్నావు, గట్టిగా చెప్పు అందరికీ ఈసారి. పోయేస్తాను. ఎట్టా నష్టపోయినావు నువ్వు నేను కలిసి కాదు, కలిసి గెలుచుకుందాం ఈసారి.
ఎప్పటి నుంచి సార్ కాదు సార్, ఇప్పుడు మన మన పార్టీ సార్.
పోయేస్తా. ఏమ్మా బయలుదేరుతా, సైకిల్ చెప్పండి అమ్మా అందరికి. సైకిల్ చేయాలా మర్చిపోద్దు. మోసుకుపోతావు దాంట్లో మామూలుగా ఎక్కువ అంతేనా?
మార్కెట్ సార్ టమాటాలు.
టమాటాలు గిమాటాలా ఏమ్మా
సరే వచ్చాం వచ్చాం. ఉన్నాడా?
పెట్టినారు? ఏమ్మా యాడికి పోతున్నారు ఇద్దరు? ఏం ఏం కొనిచ్చినావు మా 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 అక్కకి? ఏ చిరిగిరి కొనిచ్చినాడా లేదా? రాపండి జాగ్రత్త.
అట్లనా?
చట్నీ చేయి ఈసారికి సాయంత్రానికి.
ఆ, సాయంత్రంలా సోమవారం చేసి పెట్టిద్దాం రండి.
సోమవారం నాకు నేను కాసుకోవాలంటే చూడు ఎట్లా అంటుందో.
మళ్ళా మళ్ళా ఇంకా వారం.
ఏడు గంటలకు తిరిగి మళ్ళీ ఈ రోడ్లోనే పోతా, ఆగుతా ఇంటి దగ్గర. చట్నీ చేసి పెట్టు. పోయేస్తా పెద్దమ్మా, సైకిల్కి మర్చిపోవద్దు. పోయేస్తామ్మా. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా ఈసారి. ఆ నీళ్ళ కోసం చేయండి అమ్మా అంతా.
చెప్పు వాళ్ళ చెప్పు.
చెప్పండి అందరికి వచ్చిపోయినామనేసి. పోయిస్తామ్మా.
మన గనికి వస్తాను.
అట్లనా?
ఏయ్ కొడ.
ఎవరిది మందేనా?
మంది అది పెద్ద చిన్న అవుతుంది.
ఏమైతుంది? ఆహా బాగున్నా పెద్దమ్మా.
మాకు వచ్చి సాయం చేయాలి దేవుని గుడి.
ఏందో దేవ అంత పెద్ద గుడి పెట్టుకున్నావు, ఇంకేం కావాలా?
దేవుని కూడా.
అది కాదు.
ఆ చాలు, ఎన్ని గుడులు ఉంటాయి సైకిల్కి?
సర్లే సర్లే మళ్ళీ
ఏమో బాగున్నావా?
ఉమ్మక్క.
అక్కడ
మాకు నీళ్లు లేవు మళ్ళీ ఇక్కడ కుళాయి.
అందుకే అందుకే ఎవరిని పడితే వాడిని ఎమ్మెల్యే చేసుకుంటే అట్లే ఉంటుంది.
ఆ?
నీళ్ళు ఇచ్చాడేమో ఈడ్చి కాలుతో కొట్టినావు బయటికి.
లేదు లేదు, గెలిపిస్తాంలే.
ఈసారి గెలిపి నీళ్ళు వస్తాయి, మనం వస్తేనే నీళ్ళు వచ్చేది. పోయేస్తామ్మా. ఏమ్మా సైకిల్కి ఏమ్మా, సైకిల్కి ఏం మర్చిపోవద్దు పెద్దమ్మా. ఎన్నో బాగున్నావా? ఏం డల్లుగున్నావు? ఏం కావాలి, సిద్ధమాడుంటే పర్లేదులే, మనం ఫస్ట్ మనుషులము. ఎట్టున్నావు? ఏం పని చేస్తావు? వ్యవసాయం ఉందా?
ఏం లేదు లేదు, గుడ్డలు ఉతుకుంటాను, గుడ్డలు ఉతుకుంటాను.
ఏం పని చేస్తావు? అవునా, సాకులు రజకులు. రైట్ బా, ఏడైనా ఉండు, నాకు చేయరు అంత. ఈసారి ఊరు బాగా చేసుకుందాము.
చేస్తానులే చేస్తానులే చేస్తాను.
పోయేస్తా. ఏం పెద్దమ్మా ఎట్టున్నావు? కాలు కాలండి లోపల బా.
కాళ్ళు కాలుతున్నాయి నాయన.
అదే మళ్ళీ లోపల బా అన్నా. ఇంకా సైకిల్కి మర్చిపోద్దు, అందరికి చెప్పు వచ్చిపోయినానని.
లేదు నాయన, మర్చిపోతాము.
రొంత ఆడవాళ్ళతో అందరితో మాట్లాడాలా నా తరఫున.
ఆ, చెప్తాలే నాయనా. ఆ, మాట్లాడదాము నీ తరపునే వల్ల.
పోయేస్తా. రైట్ పెద్దమ్మా, అందరిని అడిగినా అని చెప్పు. ఏమ్మా మా అన్నని ఆడికి పంపించినావు?
బయట సర్లేమ్మా.
చెప్పమ్మా వచ్చిపోయినానని. చేయాలమ్మా సైకిల్కి, లేదా చేయవా? కున్నావా లేదా పంచినట్లుందా?
లే అది పెద్దమ్మ గుడి పూజారి.
ఇంకేనా? అదే మళ్ళీ అందుకే అడుగుతున్నా, ఏమన్నా దేవుడికి సంబంధించా అని అడుగుతున్నా. ఇంకా ఎట్లున్నారు, బాగున్నారంతా?
బాగున్నా, మీరు బాగున్నారు?
చేస్తున్నారు లేదా ఈసారి నాకు?
చేస్తాం, చూద్దాం.
చెయ్యండి అబ్బా, ఊరు బాగా చేసుకుందాం, నీళ్లు బాగా చేస్తాయి మనకి.
సరే సరే.
ఏమ్మా ఎట్లుంది ఆరోగ్యం అంతా బాగుందా? ఎన్నో నెలమ్మా?
ఎనిమిది.
ఎనిమిదా? పాప కావాలా బాబు కావాలా? అట్లే ఉండమ్మా, పాపే మేలు. వేస్తామ్మా, రైట్ అన్నా, బయలుదేరుతా. ఏమ్మా రత్నమ్మా, నాకు రత్నాలు వండికూడదు రొంత.
వేస్తాం, సైకిల్
ఏంది సైకిల్కి గెలిపి ఈసారి పోయేస్తా, నీళ్ళ కోసం చేయాలా.
వేస్తాం సార్.
అమ్మా బాగున్నావా? యాడుండేది ఇల్లు? ఇదేనా? కూతురా కోడలా? కూతురేనా? బాగా చదువుకోమ్మా. ఒరే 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 ఇద్దరు సిట్టింగ్ క్యా? పోయిరా పోండి, పోరా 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 పోరా. ఎట్టున్నావు? ఏం లోడ్ బా? రాయేనా? యాడి కొడుకుని తీసుకొని ఏం బా కొనిపోతున్నా ఏమన్నా? ఏం బా ఎట్టున్నారు అందరూ?
బాగున్నా,
ఏం అంతా వెళ్ళిపోతున్నారు మేము వస్తా అంటే.
రాలేనా? రావులున్నా కొన్నాళ్ళు బాగున్నా.
బాగున్నావా? ఏమ్మా యాడికి తీసుకుపోతున్నాడు? అదే ఏం కొనియడానికి? ఓ ఎట్లా పోతున్నావు? వైఫే కదా, ఎట్లా పోతున్నావు?
వైఫేనా? కొండరాజు బిడ్డ.
కాదు, చీర గీర రెండన్నా కొనిచ్చుకో, లేకపోతే బండి ఎక్కేద్దాడా, నేను రాను పో అని చెప్పు. బాయ్ పేస్తా పేస్తామ్మా.
సరేనా?
ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా? ఏం రైట్ పంపించేస్తున్నావు? రా మాట్లాడరు అంతా.
వస్తా వస్తాను, నెక్స్ట్ వస్తాను, నెక్స్ట్ నెక్స్ట్ వస్తాను.
పోనా మా అంటే నెక్స్ట్ వరకు రావా?
ఎందుకు వస్తా ఉన్నా?
పోయేస్తాను, సైకిల్ కన్నా మర్చిపోవద్దు.
రైట్ నా.
ఏమ్మా ఎట్టున్నావు?
బాగున్నా.
ఏ చాలా రోజులు కనిపించి మొన్న కనిపించలేదే.
నీళ్ళు భారీగా వస్తున్నారు పాలల్లో.
అది ఆయన ఇష్టం. నువ్వు ఒకటే కాదు, నువ్వు ఒకటే సంపాదించాలా? ఓ ఈయన దగ్గర బైక్ లో ఏమేమి పోస్తున్నాడు అడుగు ఒకసారి.
ఏం
అదే నట్టు బిగించా అంటే పది రూపాయలు తీసుకుంటాడు, బోల్ట్ తిప్పాలంటే ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు.
ఆయన పాలు బాగుంటాయి.
నీళ్లు పోస్తున్నాడు తోడుగా.
పోయి నువ్వు పోయినా నువ్వు ముందాడు గట్టి పాలు కావాలా నీళ్ళు పాలని?
గట్టి పాలు నేను వేసేది. ఏడొచ్చానులే. పక్కా.
బాగున్నామ్మా. సైకిల్కే కదా, ఫ్యాన్ గిన్కి వేయొద్దు ఊరికి ఊరికే. పోయేస్తా, మర్చిపోదమ్మా, సైకిల్కి వేయాల నీళ్ళ కోసం ఈ సైకిల్కి. ఏం పేరు నీది? సుధీర్. Happy birthday. నువ్వు రామ్మా ఇట్లా సిస్టరా? దాదా అందరు రండి, మీరు లేకోకుండా ఎట్లా, నేను వెనకాల ఉంటా. దా దా ముందు రండి, ముందు రండి, దా మా ముందు రండి. ఎంతమంది మీరు మొత్తము? ముగ్గురా? వీడు
మా
దా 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 తీయండి తీయండి తీయండి,
లేడు, తీసుకురా.
కట్ చేయి. ఇంకా ఆడండి. Happy birthday to you, happy birthday. ఓ ఇంత పెద్ద
ఏ మళ్ళీ అంతా నైట్ పార్టీ ఉంది రాండి, మళ్ళీ పార్టీ మర్చిపోయారు.
వాళ్ళ పార్టీనా మా మా పార్టీనా?
ఉమ్మడి పార్టీ.
ఆ పార్టీ కాదులే, నువ్వు ఇంకా పిల్లోడు. హ్యాపీ బర్త్డే రే, ఎంజాయ్ your life. బాగా కింద పడండి, కింద పడండి. వద్దు. బాగున్నామ్మా. ఏం పెద్దమ్మా ఎట్లున్నావు?
నడతలే నడతలే
ఉన్ని ఉన్నిలే పాపం పెద్దమ్మ ఉన్ని.
కాలు వాసినాయి.
అదో కనప ఏ కిడ్నీ కిడ్నీ ఏమన్నా ప్రాబ్లమా?
లేదు సార్, మెత్తి మెత్త
ఈ మధ్య
అంటే వాసన అంటే యూజువల్లీ కిడ్నీ అంటారు కదా, అందుకు అడుగుతున్నా. పెద్దమ్మా పోయేస్తా, జాగ్రత్త నువ్వు. ఇంకేనా బయలుదేరుతా.
రైట్ సార్.
ఏమ్మా గట్టిగా చేయాలమ్మా సైకిల్కి ఈసారి. చేయండి అమ్మా, ఊరి కోసం నీళ్ళ కోసం చేయండి అమ్మా. కొడుకు నా తాడిపత్రులు పెట్టినా నువ్వు ఈడే ఉన్నావు.
ఏం చేయాలి, మాది వ్యవసాయం ఉందిరా.
ఇదే మేల్లే. ఎన్ని ఎకరాలు ఉందన్న భూమి?
ఆరున్నర
ఏమేస్తావు మామూలుగా?
ఏమొకదన్నా కొర్ర
చేయండి సార్ అంత గట్టిగా సైకిల్కి, నీళ్ళ కోసం అన్నా చేయండి, పోరాడదాం నీళ్ళ పైన ఈసారి.
చేస్తాం.
పోయేస్తా పెద్దమ్మా. కాదా ఆమెనా మళ్ళీ ఆడే చెప్పిండు. అంత పెద్ద ఆమె సంఘాలు రాస్తుందా?
కాదు ఆయన, కాదు ఆయన, ఆయన
అదే ఆమెనే, ఆయన రాస్తాడా? అందరు కూర్చొని చేయండి అమ్మా గట్టిగా సైకిల్కి ఈసారి. పోయేస్తామ్మా.
ఉన్నారమ్మా.
అన్నా ఎట్టున్నావు?
ఓ మంచి నీళ్ళు తాగు, ఒక గ్లాస్ నీళ్ళు.
ఆయమ్మా how you both? ఏం చదువుకుంటున్నారు ఇద్దరు?
రా రాండి, ఇటుకు రాండి, ఇద్దరు రాండి.
ఎయిత్ క్లాస్. ఎక్కడ చదువుతున్నారు? ఎక్కడ అది వేదావతి?
ఇదే రాయల చెరువు.
రాయలచెరువులోనేనా? Thank you మా. ఏ ఎంత చల్లగా ఇచ్చినావు? కూజానా?
కాదు కా
దాంట్లోనా? ఇంకా ఊరు స్టైల్లో కూజాలో ఇస్తామేమో అనుకున్నా.
లేదు లేదు లేదు.
రైట్ మా, thank you. చల్ల నీళ్ళు పోసారు, ఇంకా పోబుద్ది కాదు ఇంటి నుంచి, అంతే కదా. కాదు ఆ ఫ్యాన్ కి ఏసీకి అలవాటు పడినా ఇంకా బయటికి పోబుద్ది కాదు. పోయేస్తామ్మా, సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా. అందరిని అడిగినా అని చెప్పమ్మా. కాదు మన
ఉన్నా ఇక్కడ వరకు ఈ పైకి రావు.
ఈ నుంచి ఇక్కడ సార్ నీళ్ళ ప్రాబ్లం మనకి.
అక్కడంతా బాగానే వస్తాయా?
అక్కడ ఊర్లో మోటార్లు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
సాయిబాబా మనం ఏపీ సపరేట్ లైన్ వేసినాం మనం అప్పుడు ఉన్నప్పుడు, కానీ నీళ్ళు రావడం ఎక్కడ ట్యాంక్
మళ్ళా ఎక్కవా పైకి? ఏమ్మా బాగున్నారంతా?
లేదు బాబా
ఇంకా ఎక్కడికి పోయినారు అందరూ? ఆడ బాగుందా ఈడ బాగుందా? ఈడ బాగుందా? ఆడ బాగాలేదా? ఏడుస్తా అటు అన్నావంటే వేస్తాం. అందరు సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోదండి. నీకు వచ్చిందా ఓటు? నిజంగానా? ఫస్ట్ టైం ఓటరా? ఒరే బాగా ఆలోచించారు రే.
అదే మనవాడు కదా.
నేను చెప్పానని వాడు చెప్పాడని ఎవడు చెప్పినా వినొద్దు, ఓన్లీ you ఆలోచించు. ఓకే ఓకేనా? Good luck to you. వేస్తామ్మా, bye మా.
నిన్న
ఏమ్మా బాగున్నారా? ఎన్నా ఎట్లెట్లున్నావు నువ్వు?
Thanks.
ఎలా విశేషాలు?
భయం లేదు.
కాదు బయట ఈ వేడికి ఎందుకు కూర్చోన్నావు?
పింఛను చల్లకుండా చెప్పి చాలు.
ఏం చల్లగా ఉంది, లోపల కూర్చో, ఫ్యాన్ అన్నా వేసుకో, అంతేలే కరెంట్ బిల్ వస్తుంది అడుగుతులే.
రా
పోయేస్తానా? ఏమ్మా బాగున్నామ్మా? సైకిల్కి వేయాల మర్చిపోద్దమ్మా. పోయేస్తామ్మా.
రే మీరు రోజు వెనకాల ముందర అదే మన ఇప్పుడు ఈయన రాజ్యం వచ్చాను యాడికి ఉంటాడు పల్లెలు
పోయేస్తా పెద్దమ్మా, సైకిల్కి వేయాలా మర్చిపోద్దు పెద్దమ్మా, సైకిల్కి వేయాలా పెద్దమ్మా. బాగున్నావా? ఇంకేం సమాచారం? అంత బాగుంది కదా. పెన్షన్ వస్తుందా? పెన్షన్ అదే పెన్షన్ వేలు వస్తుందా?
మూడు వేలు
నాలుగు వేలు వస్తుంది. ఓకేనా? ఏమ్మా ఎట్టున్నావు? బాగున్నావా? అన్ననేనా? అదే మీ అదే అదే నాకు అన్ననేనా అన్నయ్య అంటున్నా. ఎట్లా పాపం మీకు అన్ని అర్థమైతాయా అన్న చెప్పేటంతా?
సిద్ధతి ఊరు, సిద్ధతి ఊరు ఊరే, ఈ ఊరే.
అంతే అంతే. ఎట్లా పుట్టుకతోనే వచ్చినాయా అన్నకి?
ముగ్గురు సార్, ముగ్గురు
ముగ్గురు మూగోళ్ళేనా?
ముగ్గురు.
వీళ్ళ చెల్లెళ్ళు
ముగ్గురు ఉన్నారు సార్, ఇద్దరు లేడీస్.
వాళ్ళు పెళ్ళైన వాళ్ళ నాన్న
పోయేస్తాను, పోయేస్తా పోయేస్తామ్మా. చెప్పమ్మా అందరి సైకిల్ కని. ఎన్నో ఎట్టున్నావు? యాడికి ఇద్దరిని వేసుకొని పోతున్నావు? హలో, ఏం కొనిచ్చుకోవడానికి పోతున్నారు? ఫంక్షన్ నుంచి ఇంటికి పోతున్నావా? రైట్ నా పేరన్నా ఏమ్మా పోదు పెద్దమ్మా. ఏన్నా ఎట్టున్నావు?
చాలా ఇష్టం.
ఖచ్చితంగా వేయాలా. ఏమ్మా ఎట్టున్నావు? అడగకూడదు ఎట్లా బాగున్నావు లేదా అని, ఎందుకంటే సీజన్ కాదు కదా నీకు. వేస్తా గట్టిగా చెప్పా అందరికి సైకిల్కి వేయాలని వచ్చిన వాళ్ళందరికీ.
కర్నూలు జిల్లా.
కర్నూలా నీది? మళ్ళీ ఓటు ఆడే ఉందా? ఈడుందా ఓటు? Good luck.
ఎన్నా ఎట్టున్నావు?
బాగుండు.
సైకిల్కి వెళ్ళను చెప్పన్నా అందరికి, మర్చిపోవద్దు. ఏం బాగున్నా నన్ను ఎండకేసి ఎండకేసి నన్ను సైకిల్కి వెళ్ళా. ఏం చేస్తావమ్మా నువ్వు? చదువుకుంటున్నావా?
ఇటేనా నర్సింగ్
చదువుతున్నావా నువ్వు? ఏం చదువుతున్నామ్మా? ఎంబీఏ. ఎక్కడా? ఇంకేమన్నా విశేషాలు? సైకిల్కి వెళ్ళా మీరంతా. ఏమ్మా మర్చిపోవద్దు, ఊరు కోసం నీళ్ళ కోసం చేయండి అమ్మా.
ఎప్పుడు సైకిలే,
ఓ పది మందితో చేపియండి అట్లా.
ఇప్పుడు సైకిల్ ఉంది.
అన్న ఏమన్నా మళ్ళీ ఇది ఎప్పుడు పెట్టుకొని ఉండాలా?
తగ్గినప్పుడు ఒకటి తీసేస్తాం.
తీసేస్తాడు మళ్ళా,
అంటే రోజు హాస్పిటల్ వెళ్ళాలని కష్టం కదా అని చెప్పి తెచ్చుకున్నారు.
ఈ రోజు
మొన్న
తెచ్చుకున్నాడేమో,
పోయి ఇప్పుడే వచ్చింది ఈ రోజు.
పోయించారమ్మా పోయించారా?
ఈ రోజు పోయింది.
పెట్టుకుంటా ఉన్నా.
టాబ్లెట్లు అయిపోయినాయా?
తెలియండి.
ఈ రోజు పోయి వచ్చినాము.
సరే
ఎక్కడ పోతారమ్మా మామూలుగా? అనంతపుర.
అనండి.
జాగ్రత్త అన్నా, పోయేస్తా. జాగ్రత్త మీరు, పోయేస్తామ్మా. అమ్మా ఏం చేస్తున్నావు పాప నువ్వు?
బీటెక్.
చదువుకుంటున్నావు, గుడ్ లక్ మా. పోయేస్తా పోయేస్తా అన్నారమ్మా. సైకిల్కి వెళ్ళమ్మా అంతా ఈసారి. చెప్పండి అమ్మా, నీళ్ళ కోసం చేయండి అంతా. పోయేస్తామ్మా. ఏరా రోడ్లో కూర్చున్నావు?
అవునా?
పలకరిని కూడా పలికిపోతే ఎట్లా బా నువ్వు? ఏం చూసుకుంటావు ఫోన్లో?
ఏం చేసుకోవాలా?
ఇంకా బాగున్నావంతా? ఏం సమాచారం? ఏం ఆడుకుంటారు ఇక్కడ మామూలుగా ఈ ఊర్లో? క్రికెట్ గిరికెట్ అట్లా?
గ్రౌండ్ లేదు.
గ్రౌండ్ లేదా మీకు దగ్గరలో? ఆడలేదా? ఇంకా రోడ్లో ఆడాల్సిందేమో.
ఓవర్ బ్రిడ్జ్ కాదు పోతారు, ఓవర్ బ్రిడ్జ్ కాదు పోతారు.
ఆహా రైట్ బా, పోయేస్తా.
రైట్.
తెలుసు తెలుసు తెలుసు. నా రైడా ఏన్నా
గురుస్వామి గురుస్వామి
సోమన్ను సైకిల్కి వెళ్ళా పోయిస్తానా?
రాలే హరిగారు చూసినా హరిగారు
ఎంతసేపు వచ్చి దా కూర్చో, నీకేం పని లేదు దానికి. బాగున్నావా? ఏమ్మా గట్టిగా సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి, మర్చిపోదమ్మా. సైకిల్కి పెద్దమ్మా. ఏం చేయండి చేయండి అంతా. ఏమ్మా గుండు కొట్టించినావు?
ఓలా సార్.
ఏమ్మా ఏం తింటున్నారు లోపల చేరి? ఏం మాకు పెట్టు బాబు ఏదో ఒకటి. వాడిని ఏం దాక్కున్నావు అట్లా?
ఏంది షాప్
ఎట్టుందబ్బా? ఏమేమి పెడతావు దీంట్లో?
చికెన్ పకోడా అంటే చికెన్ చికెన్ చేస్తాం సార్.
ఇంకా చెప్పు బా అందరికి సైకిల్ కని పోయేస్తా. ఏం పెద్దమ్మా ఎట్టున్నావు? బాగున్నావా? సైకిల్కి వెళ్ళ ఖచ్చితంగా ఈసారి, మర్చిపోతండి. పోయేస్తా పెద్దమ్మా.
సార్?
ఇంతకంటే ఆడ తిరిగేది సాలైపోయింది, ఎండల్లో వానల్లో అన్నిట్లో తిరిగినా.
ఎట్లన్నా కానీ ఎండలో అనుకుంటే కాదు నాకు.
ఓ क्या भाई कैसे हो? कब आया?
అయ్యా
अभी आया?
ఏ దీపాల్
నమస్తే.
యో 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 ఏమో తిరుగు మూడున్నర నాలుగున్నర
మాకు లోపల దిగన్నాడు.
ఉంది.
ఏం లేదు.
ఏ
ఏమ్మా బాగున్నావా? ఏమన్నా ఎట్టున్నావు? కూర్చో, నువ్వు కూర్చో, ఏంటికి లేదు, హాయ్ కూర్చో నువ్వు. ఏమ్మా సైకిల్కి మర్చిపోద్దమ్మా, ఊరికి వేసేది కాదు, వచ్చిన వాళ్ళందరికీ చెప్పాలా. పైసా నారాయణ ఏమ్మా ఎట్టున్నారంతా? గ్యాంగ్ వేసుకొని ఉంటారు ప్రతిసారి అటు పోయినప్పుడు అలా. బాగున్నారు కదంతా. మాకు రెడీగా ఉన్నాయా లేదా? ఇస్తున్నావా ఇప్పుడు? అందరికి చెప్పాలా సైకిల్ కానీ మర్చిపోద్దమ్మా. ఏమన్నా
సాయి తీసుకుని పోదాం, మళ్ళీ రాకుండా
ఇటు సైడ్ లేవా ఇల్లులు?
పోదాం పోదాం. ఈరోజు ఇల్లు తీసుకుని పోతే అయిపోతుంది.
అదే కదా, ఏమి కూర్చున్నాడు?
లే మళ్ళీ కదా
ఏమ్మా బాగున్నామ్మా?
రామ్మా.
సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా, నీళ్ళ కోసం ఆలోచించేయండి అమ్మా సైకిల్కి. ఏ అప్పుడే ఈడికి వస్తుంది
వస్తాండేది నేను
అంతా నీ దోస్తులా వీళ్ళంతా?
ఆడబిడ్డ.
పోదాం లోపలికి. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, నువ్వు మెల్లిగిరా, నువ్వు ఎలా స్పీడ్ వచ్చేది మళ్ళా. ఆయన టెన్షన్ అయింది, రేపు పొద్దున ఓటు వేపియద్దా నీతో. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మా మీరంతా. ఎట్లున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఇంటి దగ్గర. ఆహా, పెన్షన్ వస్తుందా? పోయేస్తామ్మా, చేయండి అమ్మా అంతా సైకిల్కి. నీళ్ళ కోసం వేయండి అమ్మా సైకిల్కి సరి, అందుకే వచ్చేటట్టు చేద్దాం.
పడుకుంటాను
ఆహా, పడుకో పడుకో, నన్ను పడుకో, నువ్వు లేదు, నువ్వు హాయిగా పడుకో. ఏమ్మా ఎట్లున్నారు అందరూ?
ఇద్దరు వికలాంగులు.
ఇద్దరికి పెన్షన్ వస్తుందా? పోయేస్తామ్మా. ఇంటి దగ్గరే, ఎక్కడికి పోలేరు మీరు, ఇంటి దగ్గరే.
లేరా
కానీ పడుకో పడుకో పడుకో, పోయేస్తామ్మా. సైకిల్కి ఏంటమ్మా ఈసారి అంతా? ఏమన్నా మర్చిపోతాను
ఫోటో రెడీ అవుతా ముందే.
యా ఏడికి పోతున్నారు? అంతా రెడీ అయిపోయినావు. ఆ దండ కమ్మలు గిమ్మలు అన్ని వేసుకొని పొద్దునే బయటికి పోయించినావా ఎక్కడికన్నా? ఇక రాయలచూరు గిరిచూరు పోయినారేమో. దా
దశముఖ
పొడుస్తావరా దీంతో వద్దురా. వచ్చిందా? రైట్, పోయేస్తా పోయేస్తామ్మా. పెద్దమ్మా బయలుదేరుతా.
రోజమ్మ
ఏమ్మా సరోజమ్మా ఎట్టున్నావు? సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోవద్దు. పోయేస్తా సరోజమ్మా. ఇంకేం సమాచారము? ఇంటి దగ్గరేనా లేదా పనికి పోతారా ఇంకా మన తోట గిటకి?
లేదు ఆరోగ్యం
ఏం లేదన్న,
ఏం లేదు.
బాగాలేదు, భార్య
ఆరోగ్యం బాగాలేదు.
పోయేస్తాన్నా, గట్టిగా చేయాలా మీరంతా ఈసారి సైకిల్కి.
సరే, చేస్తాము.
పోయేస్తాన్నా, అందరిని అడిగినా చెప్పండి.
మంచిది.
ఏమన్నా బాగున్నావున్నా?
బాబునా?
కాదు, మాతో తిరుక్కొని ఇంట్లో ఉన్నావేమి?
పెళ్లి ఏంటి పెళ్లి పెడతాను వస్తాం ఇప్పుడే.
అయిపోయింది, ఇంక రా పోదాందా. వయసన్నా చెప్పన్నా అందరికి
ఓకేనా?
అని చెప్పమ్మా. నా తరఫున నువ్వు చేయాలి ఈసారి, అందరితో మాట్లాడి చెప్పి అమ్మా. దా పోదాం దా సురేష్, పోదాం దా. అమ్మా ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా, మర్చిపోద్దు.
అడిగినా
పోయిస్తామ్మా, పోయిస్తాన్నా. సరే అందరిని అడిగినా అని చెప్పమ్మా. ఉండేది వేరే ఊరు నుంచి వచ్చినారంతా, యాడ నుంచి వచ్చినారు చెప్పు.
వీళ్ళు కాదు, వీళ్ళు
అందుకే చూస్తానే కనుక్కున్నా కదా మన ఊరు కాదని. ఆ ఏమ్మా లేరా పెద్దోళ్ళంతా ఇడా? రైట్ చేయండి అమ్మా అంత సైకిల్కి సారి. పోయిస్తామ్మా. హాయ్, ఏం తింటున్నావు? నాకు నేను రోజు తినిస్తా.
పూజారి అంటే వాళ్ళ నాన్న డీలర్, ఇప్పుడు స్టోర్ డీలర్.
ఎట్లున్నావు అన్నా, బాగున్నావా? ఈడేనా ఇల్లు? ఏమ్మా బాగున్నారమ్మా? సైకిల్కి ఏంటమ్మా అంత ఈసారి. పోయిస్తాన్నా, సైకిల్కి ఏంటన్నా.
రెండు ఓ మంచి రెండు ఓట్లు చూడు ఎంపీకి.
ఏబ్బా మందేనా? పోయిస్తా పెద్దమ్మా, చెప్ప అందరికి వచ్చిపోయినానని. తిరుగు నా తరఫున. పోయిస్తామ్మా. ఏమన్నా సైకిల్కి వెళ్ళన్నా రంగస్వామి మర్చిపోదన్నా.
రంగస్వామి
ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వెళ్ళాలా, మర్చిపోదమ్మా.
పెద్ద మధురా
ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయండి. మీరు ఇందాక ఆడున్నారు కదా, కాదా?
లేదు లేదు,
ఆహా, ఇదే చీర అంటే అట్లా కన్ఫ్యూజ్ అయినా. వేస్తామ్మా, చెప్ప అందరికి వచ్చిపోయినానండి.
నిమ్మలే బాబా
ఏమ్మా లేరా ఇంట్లో ఎవరు? చెప్తావా లేదా సైకిల్ కానీ అందరికి?
అంతా వీళ్ళేది.
సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి, అందరిని అడిగినా అని చెప్పమ్మా. పద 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 పద. ఏమ్మా సైకిల్కి వెళ్ళాలా, మర్చిపోతానమ్మా. ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా. అవును ఇందాక ఆ ఇంట్లో చూశాను కదా, అందుకే ఆడ చూసా కదా నిన్ను.
శర్వ శర్వ వాళ్ళ అక్క
పోయిస్తామ్మా, రైట్ పోయిస్తా. చెప్పండి రొంత అందరికి తెలిసిన వాళ్ళందరికీ. ఏమ్మా పోయిస్తామ్మా. అలా చెప్పమ్మా అందరికి వచ్చిపోయినానని. ఆయమ్మా ఏమదమ్మా సైకిల్కి మర్చిపోద్దు. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా ఖచ్చితంగా. పోయిస్తా పెద్దమ్మా. ఎందుకు అంత దెబ్బ తగిలించుకున్నావు?
కింద పడింది నిన్న ఈడ.
ఓర్ని నొప్పిగా ఉందా? లేదు. ఏమ్మా బాగున్నారంతా? నువ్వు నువ్వు దాన్ని ఏళ్ళు తీస్తాను ఉన్ని సైండమ్మ అంతా సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోద్దమ్మా. పోయిస్తామ్మా. పెన్షన్ వస్తుందా మీకు? ఏమి చిన్నప్పటి నుంచా పోలియోనా లేదా మధ్యలో వచ్చిందా? మధ్యలో వచ్చింది. ఇంటి దగ్గరే ఇలా చూసుకుంటా ఉంటావా? నువ్వేం చేస్తావమ్మా?
మళ్ళీ ఇట్లా కావాలా?
చదువుకుంటున్నా. సైకిల్కి ఏంటమ్మా అంతే ఈసారి.
మనం బయట ఎట్లా ఇంకేమిటాయి?
పోయిస్తామ్మా.
యాడ నుంచి వచ్చినావు నువ్వు?
వజ్రకరూర్
గుత్తి వజ్రగురు నుంచి వచ్చినావు. ఏం చేస్తావు?
వ్యవసాయమే, ఫార్మర్.
వ్యవసాయం. ఏం వేసినావు ఈసారి?
చెరుకు
చెరుక. ఏం బాగుందా? ఎట్లుంటుంది రేటు దానికి మామూలుగా?
దేవక
మేము అనంతపురం మొత్తం డెలివరీ ఇస్తాను. టన్ను ఎనిమిది వేలు టన్ను,
రేట్ ఎట్లుంటుంది? ఎనిమిది వేలు టన్ను. ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తాయి మామూలుగా?
ముప్పై నుంచి నలభై వస్తుంది.
ఆహా, సో పెద్ద రైతువే చూసుకోయా మమ్మల్ని అంతా అట్లయితే.
ఖచ్చితంగా ఖచ్చితంగా రెడీ.
రైట్, గుడ్ లక్, బాగుండు.
ఓకే మాకు
ఏమ్మా రండిమా. చూసినా చూసినా అమ్మా, ఏం చేద్దాం చేద్దాం చేద్దాం.
సార్, మా గురువు పాయలు ఖచ్చితంగా వస్తాడు, హండ్రెడ్ పర్సెంట్.
వస్తాడా? అయ్యో మళ్ళీ ఆయన వస్తే అంతా పోతుంది అంటారు కదా మామూలుగా.
లే అదేం లేదు, ఈసారి ఈసారి హిస్టరీ రిపీట్ అవుతుంది ఖచ్చితంగా.
అని కావాలా?
Two thousand nineteen nineteen ninety ఫోర్లో వచ్చింది టీడీపీ.
కా కా కావాలా?
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది,
లేదంటే లేదంటే నీ చెరుకు అన్ని మానుకొని హైదరాబాద్ బెంగళూరుకు పోదాం.
ఖచ్చితంగా. పైన కింద Hundred percent.
పోయేస్తా.
Okay sir, okay.
right right, పోయేస్తా. ఏమ్మా బయలుదేరుతామ్మా, పోయేస్తామ్మా, బాయ్ అమ్మా. హాయ్, ఏం తింటున్నావు? నాకు కొంచెం ఇస్తావా? అది మర్చిపోద్దమ్మా. పద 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 పద.
సాయిబు
ఏమన్నా ఎట్టున్నావు? ఎట్టుంది ఆరోగ్యం అంతా? కూర్చో కూర్చో, హాయ్ కూర్చో. బాగానే ఉందా? పోయేస్తా.
ఇంకా
ఏమ్మా ఇదేనా మన ఇల్లు? ఏమ్మా సైకిల్ కేయాలా మీరంతా ఈసారి? ఆ మర్చిపోవద్దు. ఏం పెద్దమ్మా సైకిల్ కేయాలా? బుల్లామద్మా.
పెద్ద
ఏమ్మా అంతా బాగున్నారా?
బాగున్నారైనా మీరు బా మీరు బా
ఎంత అక్క చెల్లెలు ఈడే పక్కన పక్కనే ఉన్నారు అంతా.
అంతే.
ఆ ఏడ బాగున్నా మళ్ళా?
మీరు బాగుంటే మేము బాగుంటాం, బాగుంటారు.
పంతొమ్మిది నుంచి నన్ను ఎందుకులే ఇంకా మాట్లాడకూడదు దాని గురించి. పోయేస్తా, గట్టి చేయండి ఈసారి నా పైకి ఎక్కి నన్ను ఎక్కేచో తొక్కేచో.
మంచిది. ఏళ్ళ మనోళ్ళు చేసింది ఎట్లనైనా
కిచడి.
పోయేస్తా. ఏమ్మా సైకిల్కి వేయండి అంతా. పోయేస్తా పెద్దమ్మా, జాగ్రత్త. పోయేస్తామ్మా, బాయ్. సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దమ్మా. చెప్పమ్మా అందరికి వచ్చిపోయినామని.
डेढ़ बरस कहाँ जाने का नहीं भैया को मालूम
వారిని ఆహా इधर भी नहीं जाते घर पे. क्या करते घर पे बैठ के? बीड़ी आगड़ी कुछ करते कहीं को कुछ तो करो ना घर पे बैठ के.
कहीं का नहीं कहीं करने का था नहीं को करने का यार
ఏమ్మా అన్న బాగా చూసుకుంటున్నాడా నిన్ను? అందుకే మళ్ళా ఇంకా పిల్లలు బచ్చే గిచ్చే కితమ్మా तो शादी हुआ दोनों को?
भैया को मालूम है। दो ही
ఇద్దరు బిడ్డలే, కొడుకు బిడ్డ ఇద్దరు ఉన్నారు.
కొడుకు
రైట్ మా, పోయేస్తా. చెప్పమ్మా అందరికి సైకిల్ కానీ మర్చిపోద్దమ్మా.
సరే.
మనకే పనికి వచ్చి
ఏమ్మా బాగున్నావా?
ఇటు ఇటు ఇటు.
కాదు ఇది చూసి పందిరి వేసినావేమో, పెళ్లి గిల్లి చేసినావేమో అనుకున్నా.
ఎవరున్నారు?
ఈ మధ్య చేస్తేనే.
ఏ నీకా? ఏ మళ్ళా పెళ్లి చేసుకుందామనా?
నాకేముంది
ఇద్దరం చేసుకుందాం, నాకెత్తుకు తంతారు ఇద్దరు పట్టుకొని, నిన్ను ఇక్కడ నన్ను అక్కడ. పోయేస్తామ్మా, సైకిల్ కేండి అంతా మర్చిపోతాము. నేనేం చేయట్లేదు, నాకే ఈ నువ్వు ఓటు యాడకంటే ఆడేసావు.
లేదన్నా నీకే.
నేను పెళ్లి
మజ్జిగ తాగినట్లుగా.
చేయాలా? వారిని ఏ విట్టుంది నీకు అట్లనా? హాయిగా నువ్వు ఆయన చూసుకో, ఆయన నిన్ను చూసుకుంటాడు. వాళ్ళే ఎందుకు మళ్ళా బరువు మనకి. పోయేస్తాము.
ఏమి
क्या भाई कैसे हो? क्या कैसे करना है इस बार? साइकिल निशान कोशिश करना, पानी के वास्ते करो, गांव के वास्ते करो। राइट अन्ना पैसा. क्या अम्मा क्या भाई कैसे हो? करो भाई इस बार साइकिल निशानी को. వనమ్మా హాయ్.
మన వార్డు మెంబర్ గెలిచినది ఏమైనా? పదకొండు వార్డు మెంబర్ గెలిచిండేది.
నువ్వు రొంత తిరగాల నా కోసము, తిరిగి రొంత చెయ్యి, ఆడోళ్ళందరితో మాట్లాడు, చెప్పు సైకిల్ వేసుకుందాం, నీళ్ళు తెచ్చుకుందాం అని చెప్పు అందరికి. చేయమ్మా వస్తా.
ఏమంటా
లేరైడా?
ఏమంటా మా
ఏమ్మా कैसे हो माँ? क्या माँ बीबी कैसे हो? आओ बात करके जाओ थोड़ा.
మళ్ళీ ఉంటాం కదా.
अरे आओ आओ आओ, क्या, क्या कर रहे हैं अंदर? आओ बाहर आके बात करो थोड़ा. क्या माँ कैसे हो?
రాల్సీస్ కొట్టింది రేపు నేనా అంటాను.
ఏంది ఎవరికి నీకు వచ్చిందమ్మా?
రాల్సీస్ కొట్టింది.
ఎప్పుడు వచ్చింది? बारह सौ हो गया क्या? सडन से आया वैसा? हाँ ठीक है ठीक है ठीक है, చలో అమ్మా పోయేస్తా.
సర్లే మళ్ళీ లింగమ్మ.
ఒకేసినావు అప్పుడే, ఇంకేం మాట్లాడుతావు నాతో? పోయొస్తా అట్లయితే. సైకిల్కే ఇయ్యి, మర్చిపోవద్దు. సైకిల్కే ఇయ్యి, లేదు అయ్యవా? సైకిల్కే ఇయ్యాల. పోయేస్తా పెద్దమ్మో, జాగ్రత్త నువ్వు. ఏమ్మా బాగున్నావు కదా? సైకిల్కే పెద్దమ్మా.
మీ అమ్మోటి.
వీడిలు అయితే రోజుకి ఎన్ని కట్టలు అవుతాయి?
ఈ లెక్కేసుడు కాదులే, ఇక్కడ కూర్చొని మాట్లాడితే నాలుగైతే ఐదైతే
కాదా? వారిని ఏంటికి ఇంకా గజా కాదు, ఎన్ని తాగినా ఎంత గట్టిగా ఉన్నాడు చూడు. ఇంకా ఆ తాతనే గట్టిగా ఉంటారేమో.
గట్టినే.